Nikhil Kavya కలిసి వాలెంటైన్స్ డే వీకెండ్ని ఎంజాయ్ చేస్తూ వచ్చేస్తున్న విజువల్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఇక నిఖిల్ కావ్య మొత్తానికి ఇద్దరు కలిసిపోయి ఇక ఈ వాలెంటైన్స్ డే వీక్ని ఎంజాయ్ చేస్తూ వచ్చేస్తున్నారు. ఇక అంతేకాకుండా వచ్చే వాలెంటైన్స్ డేకి నిఖిల్ కావ్యకి రింగ్ను కూడా గిఫ్ట్ ఇవ్వబోతున్నారంటూ టాక్ అయితే వినిపిస్తూ వచ్చేస్తుంది. ఏది ఏమైనా వీరిద్దరు కలిస్తే చూడాలని వీరి ఫ్యాన్స్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక ప్రస్తుతానికి నిఖిల్ బిగ్ బాస్ నుంచి వచ్చాక వరుసగా షాప్ ఓపెనింగ్స్కి, ఈవెంట్స్కి వెళ్తూ ఉన్నారు నిఖిల్. ఇక కావ్య కావ్య మాత్రం నిఖిల్తో కలిసి ఏ షోలోనూ కనిపించడం లేదు. ఆదివారం విత్ మా పరివార్ షోలో తప్పించి ఏ షోలో ఇంకా నిఖిల్తో పాటు కావ్య కనిపించలేదు. అంతేకాకుండా ఇక ఆ షోలో నిఖిల్ అంటే ఇష్టం లేదనే విధంగా కావ్య బిహేవ్ చేసిన విషయం తెలిసిందే. ఇక వీరిద్దరు కలిసిపోలేదు, కలవరు అనుకునే వారికైతే ఇక వీరిద్దరు కలుస్తూ ఫ్యాన్స్కి అయితే గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన విజువల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మొత్తానికి ఈ వాలెంటైన్స్ డే డేకి వీరి ఇద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి ఇక కలిసిపోయారని టాక్ అయితే వినిపిస్తూ వచ్చేస్తుంది. Thanks for watching.